అన్న, ఎందుకన్నా అందరూ మందు అయినాక అంత పిచ్చి పిచ్చి చేస్తారు?
అరే, నీకు తెలియదా తమ్ముడు, దానికి ఒక పెద్ద కథ ఉంది. ఫస్ట్ మందు తయారు చేసేటప్పుడు ఒక పెద్ద అడవిలో పెద్ద మర్రి చెట్టు కింద కుండలో ఇట్లా పెట్టి కింద మంట పెట్టి తయారు చేస్తుండే. తయారు చేసేటప్పుడు ఏమైందంటే, అది ఆ పెద్ద మర్రి చెట్టు కింద ఒక సింహము, ఒక పంది పడుకొని ఉంది. చెట్టు పైన ఒక కాకి, ఒక కోయిల రెండు కూర్చొని ఉన్నాయి. ఈ మందు తయారు చేస్తుంటే ఆ కుండ పగిలిపోయి మొత్తం మందంతా స్ప్రెడ్ అయింది. ఆ మంటకి ఆ చెట్టంతా కాలిపోయి ఆ సింహము, పంది, కాకి, కోయిల అందరి ఆత్మలు పోయి అందులో మిక్స్ అయిపోయినాయి. అందుకే అప్పటి నుంచి ఫస్ట్ పెగ్గు తాగంగానే వాడు కోయిలలాగా మంచిగా పాటలు పాడతాడు. రెండో పెగ్గు తాగంగానే కాకిలాగా కావు కావు అని అరుస్తూనే ఉంటాడు. ఇక మూడో పెగ్గు తాగితే ఇక వాడిగా సింహం లెక్క అవుతాడు. అర్థమైందా?